ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన vemulawada లో మొదటిసారిగా హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో హనుమాన్ చాలీసా పారాయణం భీమేశ్వర స్వామి ఆలయంలో మంగళవారం సాయంత్రం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రతి మంగళవారం ఇరవై ఐదు సార్లు హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహించారు. ఇరవై ఐదవ మంగళవారం సామూహిక హనుమాన్ చాలీసా కార్యక్రమాన్ని నిర్వహించగా భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి హనుమాన్ చాలీసాను పఠించారు. పారాయణం అనంతరం ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు కార్యక్రమ నిర్వాహకులు తీర్థ ప్రసాదాలతో పాటు అల్పాహారం అందించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ మాధవి, జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణతో పాటు హిందూ ఉత్సవ సమితి సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
हनुमत से सर्व सुख करई, संकट हटई मिटई सब पीरा, जो सुमिरै हनुमत बलवीरा। जय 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 हनुमान गोसाई, जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जो शतवार पाठ कर कोई, छूटहि बंदी सुख होई। जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साकी गौरीशा। तुलसीदास सदा हरि चेरा। हृदय बसौ सुरभूप। जय श्री राम।
జై శ్రీరామ్. చివరగా ఇరవై ఐదోసారి అందరం.